Hi, hello, welcome to Indian Knowledge University. మనకు RRB NTPCకి సంబంధించి అయితే నిరుద్యోగులకు కొంత ఉపశమనం అయితే కలిగించే ప్రయత్నం అయితే జరిగింది. ఎందుకంటే గతంలో ఎప్పుడు చూసుకున్నా కూడా మనకు NTPCలో గ్రాడ్యుయేషన్ పోస్టుకు సంబంధించి అంటే మనకి ఇందులో chief commercial cum ticket supervisor, station master, అదేవిధంగా goods train manager, junior accounts assistant cum typist, senior clerk cum typist పోస్టులకు సంబంధించి ఇవన్నీ గ్రాడ్యుయేషన్ పోస్టు. గతంలో ఎప్పుడు కూడా ఈ పోస్టులకు సంబంధించి చూసుకుంటే మనకు 18 to 33 years వరకే ఉండేది. సో మనకు కోవిడ్ పాండమిక్ కారణంగా ఒక 3 ఇయర్స్ అయితే రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. సో ఎవరైనా 33 సంవత్సరాల కట్ ఆఫ్ అనుకున్న వారు ఈసారి 36 సంవత్సరాల కట్ ఆఫ్ తోటి అయితే రాసుకోవచ్చు ఏజీ. సో ఎస్సీ ఎస్టీ వారికి అయితే మరొక 5 సంవత్సరాలు కలుపుకోవచ్చు. అంటే మనకు 41 ఇయర్స్ వరకు ఎస్సీ ఎస్టీ వాళ్ళు రాసుకోవచ్చు. ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళైతే 3 ఇయర్స్ వరకు ఎక్స్ట్రా రిలాక్సేషన్ ఉంటుంది కాబట్టి 36 + 3 39 ఇయర్స్ వరకు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సో ఇదైతే కొంత శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 33 సంవత్సరాలతో కట్ ఆఫ్ అయ్యేది పాండమిక్ కారణంగా ఒక 3 ఇయర్స్ అయితే రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేషన్ మీద కూడా మనకు 3 ఇయర్స్ వరకు రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా 18 to 30 years వరకే మనకు అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించి ఏజ్ ఎలిజిబిలిటీ ఉండేది. సో మనకు కోవిడ్ పాండమిక్ కారణంగా మనకు 3 ఇయర్స్ అయితే ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. అంటే మనకు 18 to 33 years వరకు అప్లై చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వారు అయితే మరొక 5 ఇయర్స్ అంటే మనకు 33 + 5. అదేవిధంగా ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళైతే 33 + 3 36 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. గతంలో ఇది మనకు 30 సంవత్సరాల వరకు అవకాశం ఉండేది. సో కాబట్టి మనకు 33 సంవత్సరాలకు పెంచడం కారణంగా అఫీషియల్గా మనకు ఏజ్ రిలాక్సేషన్ విషయం ఉన్న వాళ్ళైతే మరికొంత అదనంగా అయితే పొందడం జరుగుతుంది. సో దీనికి ఏజ్ క్రైటీరియా కూడా మనకు 2025 జనవరి 1 వరకు తీసుకోవడం జరిగింది. 2025 జనవరి 1 కటాఫ్ తేదీ తీసుకోవడం కారణంగా మరికొంత ఏజ్ అయితే పెంచుకున్నట్టుగా మనకు అవకాశం అయితే రావడం జరిగింది. సో ఎవరైనా అభ్యర్థులు అయితే ఏజ్ విషయంలో కన్ఫ్యూజన్ ఉంటే మీకు 2025 జనవరి 1వ తేదీ వరకు కటాఫ్ తీసుకొని చూసుకునే ప్రయత్నం చేయండి. అప్పటి వరకు మనకు అండర్ గ్రాడ్యుయేషన్ అయితే 18 to 33 years వరకు ఉండాలి. అదేవిధంగా గ్రాడ్యుయేషన్ పోస్ట్ అయితే 18 to 36 ఉండాలి. వీటితో పాటు ఎస్సీ ఎస్టీ వరకు అయితే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ తీసుకోవచ్చు. ఓబీసీ నాన్ క్రిమినల్ అయితే 3 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ తీసుకోవచ్చు. ఇదైతే కొంత మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఏదో 1-2 మార్కులతో గతంలో ఏదైనా notification మిస్ అయిన వాళ్ళు, అదేవిధంగా ప్రిపరేషన్లో కొంత మధ్యలో గ్యాప్ రావడం కారణంగా ఆగిపోయిన వాళ్ళు, సో ఇదివరకు ప్రిపరేషన్ అయ్యి ఉంటే మాత్రం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇదైతే మంచి పోస్టులు. ఇందులో అండర్ గ్రాడ్యుయేట్ పోస్ట్ చూసుకుంటే కూడా మనకు కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్, అదేవిధంగా accounts clerk cum typist, junior clerk cum typist, train clerks అంటూ ఇవ్వడం జరిగింది. ఇవైతే చాలా మంచి పోస్టులు. ఈ అవకాశాన్ని అయితే మీరు సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇదే విధంగా మన ఛానల్లో అయితే మెడికల్ స్టాండర్డ్ సంబంధించి, ఎగ్జామ్ ప్యాటర్న్ సంబంధించి, సిలబస్ సంబంధించి ప్రతి విషయం NTPC సంబంధించి పూర్తి వివరాలు అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.